మార్కెట్ పెరిగింది కాబట్టి ముందు వెనక చూడకుండా బడ్జెట్ పెట్టేయాలని ఫిక్స్ అయిపోతున్నారా అసలు శాండిల్వుడ్ సక్సెస్ మంత్ర ఏంటి ఒక్కో సినిమాకు ఇంత బడ్జెట్ ఏ ధైర్యంతో పెడుతున్నారు ఒక్క సినిమా చాలు ఇండస్ట్రీ ఫ్యూచర్ అంతా మార్చడానికి టాలీవుడ్కి అలాంటి టార్చ్ బేరర్ బాహుబలి దీని తర్వాత బడ్జెట్ పెట్టడానికి నిర్మాతలు అస్సలు వెనకాడట్లేదు ఎన్ని వందల కోట్లైనా పెడుతున్నారు ఇక కన్నడ ఇండస్ట్రీకి వచ్చేసరికి అలాంటి సినిమా కేజీఎఫ్ ప్రశాంత్ నిల్ పుణ్యమా అని శాండిల్వుడ్ రేంజ్ మారింది కేజీఎఫ్ తర్వాత కన్నడ నిర్మాతలు కూడా బడ్జెట్ విషయంలో నో కాంప్రమైజ్ అంటున్నారు అక్కడి నుంచి వచ్చే సినిమాల స్థాయి కూడా పెరుగుతుంది కాంతార లాంటి సినిమాలు నాలుగు వందల కోట్లు వసూలు చేయడంతో అస్సలు వెనకాడట్లేదు మేకర్స్ ప్రస్తుతం యష్ హీరోగా నటిస్తున్న టాక్సిక్ బడ్జెట్ మూడు వందల కోట్లకు పైగానే ఉంది అలాగే కాంతార టూ కోసం రెండు వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు కన్నడ ఇండస్ట్రీ నుంచి భారీ సినిమాలు క్యూ కడుతున్నాయి ఇప్పుడు శివరాజ్ కుమార్ ఉపేంద్ర నటిస్తున్న ఫార్టీ ఫైవ్ అనే సినిమా బడ్జెట్ కూడా భారీగానే ఉంది అలాగే ధృవ సర్జా హీరోగా నటిస్తున్న కేడి సినిమా బడ్జెట్ కూడా రెండు వందల కోట్ల వరకు ఉంటుందంటున్నారు ఇందులో సంజయ్ దత్ శిల్పాశెట్టి నటిస్తున్నారు మొత్తానికి శాండిల్వుడ్ రేంజ్ మారిపోయింది ఇప్పుడు